హలో మేడం, ఫోటో తీసుకుందామా మేడం? మేడం ఓ మేడమా, భయపడిపోకండి మేడం. అట్ట ఇటు నుంచే కదా మనం వచ్చిందా. ఎనీవేస్ మళ్ళీ మన సాహసయాత్రనైతే. ఓ మదర్ ఫాకర్, నీ అమ్మ చెత్తలని ఎవడురా రే, భయపడిపోకండి రా స్వామి, చవట్లు పట్టేస్తున్నాయిరా బాబు. ఎవరు దొరికారా మీరు? ఇక్కడ ఏదో ఓపెన్ అయింది గాయ్స్. ఎస్ సార్, బట్ ఆగండి రావు, కొంచెం గ్యాప్ ఇవ్వండి రావు. వామ్మో, ఈడేదో లెటర్ ఉంది. ఊరి నేను ఎప్పుడు కూర్చున్నాను నాకే తెలియదు మావా. పై వేస్తుంది మావా, కింద కూర్చునేసాను నేను. లెటర్ చదువుదాం మళ్ళీ ఓడే. అబ్బా ఇది కూడా భయంకరంగా వైబ్రేట్ అవుతుందా. ఏం ఫోటో తీయడంలే. ఇదే మమ్మీ బాయ్. ఓకే ఇప్పుడు నేను కొంపతీ దీని లోపల చేయబెడితే తీయమంటారా ఏంటి? ఓకే పెట్టబడలేదులే. ఏదో హోల్డెడ్. వామో ఊపిరి ఆగిపోయింది అన్న. ఏమైందన్న, చిన్నపిల్లలాగా ఆడుతున్నావా? ఛీ, దొన్నపోతలాగా ఉన్నావు. వచ్చిన దారే కాకపోతే కొత్త దారి. ఇదిగోండి ఇటు పక్క మళ్ళీ ఇంకొక డైల్ అయితే ఉంది. దీన్ని తిప్పామంటే మళ్ళీ ఏదో ఓపెన్ అవుతుంది. తెలుసుకో సిన్ సిన్. అక్కడ అక్కడ ఉన్న ముఖం ఎవరిదే? ఏందిరా పడిపోతుందా తపక్కంట? నీ అవ ఏంది పడిపోతుంది? అదంతా మన చేతిలో ఉండదు. ఆవిడకి అలా జరగాలంటే వాళ్ళకి అలా జరుగుతుంది. మేడం వామ్మో, మీ నోరు ఏంటండి అంత పెద్దగుంది? వాడి అమ్మ జీవితం భయంకరంగా ఆడుస్తుంది పాపం. ఓ నేను మిమ్మల్ని ఏం చేయను, మీరు నన్ను ఏం చేయబాకండి. ఈ పక్క నుంచి నేను వెళ్ళిపోతా. జస్ట్ ఒక్క ఒక్క ఫోటో తీసుకుంటా అంతే మిమ్మల్ని. Wow it's amazing. జింగ్ జింగ్ భలే ఉన్నారు మేడం. అందగత్తే అందగత్తే మీరేనండి, నేను ఎట్టపడిపోతానండి. ఓకే వామ్మో ఓడి అమ్మ జీవితం రే, భయపడిపోకండి స్వామి, భయపడి చచ్చిపోతాను నేను, ఊపిరాడట్లేదా?